ప్రియ ఆత్మీయ సోదరులకు అందరికీ కూడా నమస్సుమాంజలు అర్పిస్తున్నాము. అయితే కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మొదట ప్రశ్న, నేను ఎవరని అనే సంగతి మీరు తెలుసుకోవాలి. నేను ఎవరనేటప్పటికి సమాధానాలు మనిషి అంటారు, మీ పేరు చెప్తారు, మీ తల్లిదండ్రుల పేరు చెప్తారు. ఒకసారి విశ్లేషించి చూస్తే మనిషి అనేటువంటి రూపము ఏ రూపానికి చెప్పలేము. ఎందుచేతంటే జన్మించినప్పుడు ఒక రూపం ఉంటుంది, పది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఒక రూపం వస్తుంది, పాతిక సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు ఒక రూపం వస్తుంది, యాభై సంవత్సరాలకు ఒక రూపం వస్తుంది, డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ ఈ రూపాలు మారిపోతాయి. ఈ ఇన్ని రూపాలు మార్పులు చేసుకొచ్చేటువంటి రూపము ఏ రూపము మీరు మనిషి అని చెప్పగలుగుతున్నారు అంటే ఆన్సర్ రాదు. పోనీ మీ పేరు అంటారా? మీ పేరు జన్మతః మీరు పేరుతో పుట్టలేదు, జన్మించిన తర్వాత తల్లిదండ్రులు మీకు పేరు పెట్టారు. For the sake of identity. ఈ సొసైటీలో ఒక పేరు ఉండాలి కాబట్టి ఆ పేరు ఆ తల్లిదండ్రులు పెట్టారు. ఈ పేరైనా శాశ్వతంగా ఉంటుందా అంటే మీరు ఉన్నంత వరకు పేరు ఉంటుంది, ఆ తర్వాత తరాలు గతి గతించేటప్పటికి మీ పేరు కూడా నశించిపోతుంది. ఇప్పుడు మీ తల్లిదండ్రుల తాలూకా అంటున్నారా? ఈ తల్లిదండ్రులు శాశ్వతంగా ఉంటున్నారా? వారు ఉండటం లేదు. ఈ పేరు అనేటప్పటికీ మీ తరం చెప్తారు, మీ ముందు తరం మీ నాన్నగారు మీ తాతగారు పేరు తరం చెప్తారు, ఆ తర్వాత తరం పేరు చెప్పమంటే చెప్పలేరు. పేరు శాస్త్రం కాదు, మనిషి శాస్త్రము కాదు, తాలూకా అలాగే తల్లి తండ్రి ఎవరూ శాస్త్రం కాదు. ఆలోచించి చెప్పండి అంటే అప్పుడు మీరు కొంచెం ఆలోచనలో పడి అప్పుడు చెప్తారు, ఏమీ కాదండి నేను ఆత్మనండి అంటారు. ఈ ఆత్మ అనేటువంటి మాట మీరు ఎక్కడ విన్నారంటే ఈ భగవద్గీతలో విన్నారు, ప్రవచనకారులు చెప్పుకునేటువంటి విషయాల్లో ఆత్మని పేరు చెప్పుకుంటూ విన్నారు మీరు. అక్కడ వాస్తవానికి వచ్చి చూసినట్లయితే మీరు ఒక దివ్యమైన తేజస్వరూపము. ఈ ఆత్మ అనేటువంటి అది కూడా ఒక పేరే. మహర్షులు మనకు పేరు పెట్టారు. మనకు వేదాల్లోనూ ఈ భగవద్గీతలోను ఈ ఉపనిషత్తులో ఆత్మ ఆత్మని కనబడుతుంది. దేనికంటే for the sake of identity, ఈ యొక్క ప్రకాశ స్వరూపానికి అక్కడ పేరు వచ్చింది. మరి వాస్తవ సత్యంలో మీ రూపం ఏమిటంటే ఒక దివ్యమైన తేజస్వరూపము, ప్రకాశ స్వరూపము. ఇలాంటి ప్రకాశ స్వరూపమైనటువంటి మీకు ఈ యొక్క భూమి మీద అనేటువంటి ఒక ఈ సృష్టి అనేటువంటి ఒక అద్భుతమైన రంగస్థలం. ఈ రంగస్థలం మీదకి మీరు ఇక్కడ వచ్చారు భూమి మీదకి. ఎందుకంటే పాత్రను అభినయించడానికి. అభినయించడానికి వచ్చినప్పుడు ఈ చర్మపు తొడుగనే వస్త్రం మీకు కావాలి ఇక్కడ. అది తల్లి గర్భంలో తయారవుతుంది. తల్లి గర్భంలోనికి ఆత్మ అనేటువంటి చైతన్య శక్తి ప్రవేశించి ఈ చర్మపు తొడుగు అనేటువంటి వస్త్రాన్ని ఆ గర్భంలో ధరించి సృష్టి రంగస్థలం మీదకి వచ్చారు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సినది, ఇలాంటి చైతన్యమైనటువంటి ఆత్మకు కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. ఈ శరీరం అనేటువంటి దీనికి కూడా కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. ఈ శరీరం అనేటువంటిది ప్రకృతి ద్వారా తయారైంది.
శబ్ద రూపరస గంధ స్పర్శాదులు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, ఈ ఐదు తత్వాలు పంచతత్వాలు. ఈ పంచతత్వాల ద్వారా ఈ శరీరం తల్లి గర్భంలో తయారవుతుంది. తయారవుతున్న సమయంలో అప్పుడు ఆత్మ ప్రవేశిస్తుంది. ఈ రెండింటి యొక్క సమ్మేళనము ద్వారా ఈ రూపం దిద్దుకొని బయటకు వస్తాం మనం. అయితే బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, ఒక జన్మ అంటే ఒక దగ్గర జన్మించాము, ఓ స్థానం వచ్చినప్పటికీ మరణం వస్తుంది. ఈ మధ్య పీరియడ్ ఏదైతే ఉందో జన్మించిన దగ్గర నుంచి మరణించేంత వరకు ఈ మధ్య పీరియడే జీవితము. ఈ జీవితంలోనూ ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు, సమస్యలు, కష్టాలు, సుఖాలు అబ్బబ్బో అనుభవిస్తూ వస్తుంటాం. వీటన్నిటికీ కారణము పూర్వజన్మ కృతం పాపం లేదా పూర్వజన్మ కృతం పుణ్యం అని అక్కడ పోతూ వస్తూ ఉంటాం. అయితే జన్మించిన దగ్గర నుంచి మరణించేంత వరకు కూడా నేను చేసేటువంటి కర్మలన్నీ కూడా ఏ విధంగా ఉండాలి ఒక్కసారి ఆలోచిద్దాం. అనగా ఇక్కడ ఆత్మను ఏదైతే అనుకుంటూ వస్తున్నామో ఈ ఆత్మకు జ్ఞాన ప్రాప్తి కలగాలి. ఆ యొక్క జ్ఞానం ఏమిటంటే ఆత్మ జ్ఞానము. దానినే బ్రహ్మ జ్ఞానము అని చెప్తారు, ఆత్మజ్ఞానం అని చెప్తారు. ఈ ఆత్మజ్ఞానం ప్రాప్తం చేసుకుంటే అప్పుడు మనలో ఉండినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలన్నీ నశించిపోతాయి. ఇటువంటి ఆత్మస్వరూపమైనటువంటి నాయకు నాకు కొన్ని క్యారెక్టరిస్టిక్స్, కొన్ని ధర్మాలు ఉన్నాయి, కొన్ని గుణాలు ఉన్నాయి. నా యొక్క ధర్మాలు ఏమిటి? శాంతి, దయ, ప్రేమ, కరుణ, ఆనందము, పవిత్రత, నాలెడ్జ్, శక్తి. శక్తి అనేటప్పటికీ సహన శక్తి, గంభీరతా శక్తి, గ్రాహణ శక్తి, నిర్ణయ శక్తి, ఎదుర్కొనే శక్తి, సహయోగ శక్తి, సంకీర్ణ శక్తి, ఈ ముచ్చుకునే శక్తి. నేను జీవనయాత్ర సాగించేటప్పుడు ఈ శక్తులతోటి, ఈ ధర్మాలతోటి నా యొక్క కార్య వ్యవహారాలలో ఇవి నడిపించుకుంటూ తీసుకుంటూ రావాలి. అప్పుడు నా కర్మలన్నీ శ్రేష్టమైపోతాయి. ఎప్పుడైతే నేను ఈ విధంగా ఈ శరీరం తాలూకా అనగా ప్రకృతి, ఈ శరీరం అనగా ప్రకృతి, నథింగ్ బట్ ఇంకేమి కూడా కాదు ఇది. ఈ శరీరం అనే ప్రకృతిని నా స్వాధీనంలో ఉంచుకొని ఈ బాహ్య ప్రపంచం యొక్క ఆకర్షణలకు, అంటే ప్రకృతి యొక్క ఆకర్షణలకి నేను వశము కాకుండా నా యొక్క స్వధర్మములో ఉంటూ జీవనయాత్ర సాగిస్తే శ్రేష్ఠ కర్మలు. ఈ శ్రేష్ఠ కర్మల తాలూకా ఫలితమే పుణ్యఫలము. ఈ పుణ్యఫలమే రెండో జన్మకు వచ్చేటప్పటికి అదృష్టము. ఆ అదృష్టమే సిరి సంపదలు, రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలే ప్రాప్త, రెండు జన్మకు ప్రాప్తమవుతాయి. అట్లాగా కాకుండా ఆత్మస్వరూపమైనటువంటి నేను, జ్యోతి స్వరూపమైనటువంటి నేను ఈ ప్రకృతి అనేటటువంటి దేహానికి వశమయ్యి, అంటే ఎలా వశము? దేహవశం కాదు, దేహము ద్వారా అనగా ఈ ప్రకృతి ద్వారా ఈ బాహ్య ప్రకృతి అనేటువంటి ఆకర్షణలకు అనగా ఈ సంపదలకు నేను వశమైతే నా కర్మలన్నీ భ్రష్టమైపోతాయి.
నా కర్మలన్నీ భ్రష్టమైపోతాయి. ఏ విధంగా భ్రష్టమవుతాయి? ఈ ప్రకృతి అనేటప్పటికి ఇందులో మూడు గుణాలు కనబడుతున్నాయి, సత్వ రజస్తమ. త్రిగుణాన్వితమైనటువంటి అంతా మాయాశక్తి. త్రిగుణాన్వితమైనటువంటి మాయాశక్తికి నేను వశమయ్యాను ప్రకృతికి. అప్పుడు ఏం జరుగుతుంది? ఈ బాహ్య ప్రపంచంలో అవన్నిటి కూడా ఆకర్షణ వాయువు పొందుకోవడానికి ఈ కర్మలు చేయడం ప్రారంభిస్తాను. ఇందులోనూ ఈ తమో గుణం ఒకటి ఉంది. ఈ తమో గుణం వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది? కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారం, ఈర్ష్య, ద్వేషం, డంబము, డాంబికము, మచ్చరం, దశవిధ వికారి గుణాలు. ఇవి తమో గుణాలు. రజోగుణం, ఈ గుణాలకి అలాగే ఈ ప్రకృతికి నేను వశమవుతే నా నుంచి ఈ గుణాలన్నీ బయటికి ఫోకస్ అవుతుంటుంటాయి. అలాగా కాకుండా నా యొక్క స్వధర్మంలో నేను ఉంటూ కూడా ఈ కర్మేంద్రియాల ద్వారా నేను ఏవైతే కర్మలు చేసుకుంటూ వస్తున్నానో ఈ కర్మేంద్రియాలు అన్నీ కూడా నా స్వాధీనంలో ఉంటాయి. అప్పుడు ఏం జరుగుతుంది? శ్రేష్ఠ కర్మ జరుగుతాది. ఆ శ్రేష్ఠ కర్మయే పుణ్యఫలంగా మారుతుంది. ఈ పుణ్యఫలము రెండో జన్మకు అదృష్టంగా మారుతుంది కదా, తెలుసుకున్నాము. అట్లాగా కాకుండా ఈ శరీరము ద్వారా అనగా ఏంటి, ప్రకృతి ద్వారా ప్రకృతి యొక్క ఆకర్షణలకు నేను వశమై కర్మలు ఆచరించినప్పుడు ఆ కర్మలు వికర్మలుగా మారుతాయి. ఆ వికర్మలే నన్ను ఏం చేస్తే బంధిస్తాయి. ఈ బంధించి రెండో జన్మకు వెళ్ళినప్పటికీ నాకు కూడా ప్రయాణం సాగిస్తాయి ఆగామి రూపంలో. అక్కడ జన్మించిన తర్వాత ప్రారబ్ధ రూపంలో తిరిగి అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఆత్మస్వరూపమైనటువంటి నేను ఈ శరీరంలోనికి ప్రవేశించిన తర్వాత ఇప్పుడు ఆత్మ ఆత్మ అని చెప్పుకుంటూ వస్తున్నాం కదా, మరి ఆత్మస్వరూపం ఉన్నప్పుడు మనకి ఖచ్చితంగా ఒక నిర్ధారణ రావాలి, నా ఆత్మను అనిపించుకోవాలి. చిన్న ఎగ్జాంపుల్ చూడండి. చిన్న ఎగ్జాంపుల్ ఏమిటంటే, ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చాను, మీరు మీ బెడ్రూమ్ చూపిస్తారు, మీ డ్రాయింగ్ రూమ్ చూపిస్తారు, మీ కిచెన్ రూమ్ చూపిస్తారు, డైనింగ్ హాల్ చూపిస్తారు, మీ టీవీ చూపిస్తారు, మీ కారు చూపిస్తారు. నాతో ఏమైనా సంపాదిస్తారు అంటే నా డ్రాయింగ్ రూము, నాది కిచెన్ రూమ్, నాది కారు, నాది బెడ్రూము, ఈ ఇల్లు నాది, ఈ ఇల్లు నాది, ఈ డ్రాయింగ్ రూమ్ నాది, కిచెన్ నాది, ఈ బెడ్రూమ్ నాది, నాది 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 అని చెప్పుకుంటూ వస్తున్నారు కదా. అంటే అక్కడ ఏమయ్యారు మీరు? ఈ నాది అనేటువంటి ప్రతి దానికి కూడా మీరు హక్కుదారులు అయ్యారు కాబట్టి నాది అని చెప్పుకుంటున్నారు. ఇక్కడ క్లారిటీ వచ్చేసింది, బాగుంది. అలాగనే ఈ శరీరాన్ని తీసుకొని మీరు ఇప్పుడు ఈ శరీరం తీసుకున్న తర్వాత ఇక్కడ నేను మిమ్మల్ని అడిగాను, ఏమండి ఈ చెయ్యి ఎవరిదండి? మీ దగ్గర సమాధానం నాది చెయ్య, నాది ముక్కు, నాది హెడ్, నాది మౌత్ అని ఇక్కడ మీరు చెప్తున్నారు. ఇందాక అక్కడ మీరు గృహంలో ఇంటిలో ఉంటూ నాది ఈ బెడ్రూము, నాది కిచెన్ రూము, నాది డ్రాయింగ్ రూమ్ అని ఎలాగైతే మీరు చెప్పుకుంటూ వస్తున్నారో, అలాగనే ఈ శరీరంలో అనే ఇంటిలో ఈ గృహంలో ఈ చైతన్య శక్తి అనేటువంటి ఆత్మ ఉంటూ ఇది చెప్తుంది, నాది చెయ్య, నాది ముక్కు, నాది నోరు, నాది కళ్ళు, నాది హెడ్.
అంటే ఇక్కడ నాది అనేది ఎవరు? నాదంటే శరీరం అయ్యింది, లేకపోతే నేను చెయ్యి అంటారా? అనరు మీరు. నా బెడ్రూమ్ నేను నా అంటారా, లేకపోతే నేను బెడ్రూమ్ అంటారా? అనరు కదా. నాది బెడ్రూమ్ అంటారు కదా. అలాగనే అక్కడ నాది అన్నప్పుడు మీరు ఎలాగైతే భిన్నంగా కనబడుతున్నారో, ఈ దేహం అనే గృహం దగ్గరకు వచ్చినప్పటికీ ఇక్కడ నాది అన్నప్పుడు మీలోంచి ఒక అంతర్గతంగా లోపలికి ఒక శక్తి ఉంది. ఆ శక్తి చెప్పుకుంటుంది నాది చెయ్య, నాది నోస్. అది ఆత్మ, అదే చైతన్య శక్తి, అదే ప్రకాశ స్వరూపం. అలాంటి ప్రకాశ స్వరూపమైనటువంటి ఆత్మ మీరు దేహం అనే గృహంలోనికి వచ్చి బంధింపబడ్డారు. ఎన్ని రకాల బంధనాలు ఉన్నాయి మీకు ఒక్కసారి వివరిస్తాను చూడండి. ఎన్ని రకాల బంధనాలంటే ఐదు రకాల బంధనాలు మీకున్నాయి. ఒకటి, ఈ దేహం అనేటటువంటి గృహంలోనికి మొట్టమొదట మీరు తల్లి గర్భంలో ప్రవేశిస్తారు. ఈ దేహం మీకు అక్కడ బంధింపబడిపోయింది, బంధించింది మిమ్మల్ని. ఆ తర్వాత బయటకు వస్తారు. తల్లిదండ్రులు, సంబంధికులు, మిత్ర సంబంధికులు, వీళ్ళందరూ మీకు బంధనమే. అనగా ఈ దేహము, దేహ సంబంధీకులు, ఇది మొట్టమొదటి బంధనము. మిగతా విషయాలు రేపు చెప్పుకుందాం. నమస్తే.